నవీపేట మండల స్థాయిలో ప్రజాంగాల నిర్వహించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలపై నిర్వహించిన ప్రజా సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బుర్రి ప్రసాద్, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు హాజరై మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గ్రామీణ ప్రాంత ప్రజల జీవితాలపై తీవ్ర నష్టం చేస్తుందని ఆయన ఆరోపించారు. రైతులకు, కార్మికులకు, పేదలకు వ్యతిరేకంగా విధానాలను అవలంబిస్తుందని తెలిపారు. ఉపాధి హామీ పథకానికి తూట్లు పొడుస్తూ పేదలకు ఉపాధి హామీ జాబ్ కార్డులను 7 కోట్ల వరకు తీసేసిందని, రాష్ట్రంలో కూడా సుమారు 20 లక్షల పేదల జాబ్ కార్డులను తీసేసిందన్నారు. ఎన్నికల్లో తప్పుడు ఓట్లను చేర్చారని, తమకు అనుకూలంగా ఉన్న వారికి ఓట్లు ఇవ్వడం, తమకు ఓట్లు పడవనుకుంటే తీసివేయడం ద్వారా బీహార్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందని తెలిపారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ల పేరుతో ప్రజలను విభజించు పాలించు పద్ధతిలో కేంద్రంలోని బీజేపీ పాలన కొనసాగుతుందని వివరించారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించకుండా, కూలీలకు ఉపాధి అందకుండా తీవ్ర నష్టం చేస్తున్నారని అన్నారు.
కాదు. కానీ రాజకీయాలను ఉపయోగించుకొని కాంట్రాక్టర్ల పేరు మీద వ్యాపారాలు చేస్తున్నటువంటి పద్ధతి ఉంది. కాబట్టి మన యొక్క బలహీనతని ఆసరా చేసుకొని ఈరోజు కళ్ళు దుకాణాలని పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన ప్రతి బస్తీలోనూ ప్రతి వార్డులోనూ దాన్ని పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి కల్తీ కళ్ళు ద్వారా నష్టపోయేటటువంటి కుటుంబాలకి రానున్న కాలంలో ప్రభుత్వం ఆసరాగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ ప్రభుత్వం ఆ ఆలోచన చేయకపోతే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం పెద్ద ఎత్తున పోరాటాలకు కూడా మనం సిద్ధపడాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడెక్కడైతే గీత కార్మికులు ఉన్నారో ఈ గీత కార్మికులను ఐడెంటిఫై చేయాలి, వాళ్ళ గుర్తింపు కార్డులు ఇవ్వాలి, అవసరమైతే తాళ్ళు ఎక్కడానికి ప్రత్యేకమైనటువంటి మిషన్ని ప్రభుత్వం ఫ్రీగా ఇవ్వాలనేటటువంటి డిమాండ్ని మనం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే చాలామంది దోబీ ఘాట్లలో పనిచేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. దోబీ ఘాట్లలో పనిచేసేటటువంటి రజక వృత్తిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కనీసం కావాల్సినటువంటి సర్పు కానీ, సబ్బులు కానీ, నీళ్లు కానీ సరఫరా చేయనటువంటి పద్ధతిని ప్రభుత్వం అనుసరిస్తుంది. దీనివల్ల ఉపాధిని కోల్పోయి చాలామంది రోడ్డున పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎవరెవరైతే దోబీ ఘాట్లలో పనిచేసేటటువంటి రజకులు ఉన్నారో వీళ్ళ ప్రత్యేకంగా యంత్రాలు ఇచ్చి యంత్రాల ద్వారా బట్టలు ఉతుక్కునే దానికోసం అవకాశాన్ని కల్పించాల్సినటువంటి అవసరం. అట్లే వాళ్ళు ఎక్కడన్నా ప్రత్యేకంగా దోబీ ఘాట్ల నిర్వహణ కోసం ప్రయత్నం చేస్తే ఫ్రీగా ఈ ఆన్లైన్ పనిని పెట్టాలనేటటువంటి నిర్ణయం చేశారు. అట్లే పని దగ్గర రెండు సార్లు ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఫోటోలు దిగి ఆన్లైన్లో అప్లోడ్ చేస్తేనే వాళ్ళకు వేతనాలు ఇవ్వాలనేటటువంటి నిర్ణయం చేశారు. అట్లా ఇప్పుడు కొత్తగా మీరు కేవైసీ చేసుకుంటే తప్ప గ్రామీణ ఉపాధి హామీ కార్డు మీకు ఉండదు. మీరు బ్యాంకులో ఎట్లయితే అకౌంట్ని లింక్ చేసుకున్నారో ఆన్లైన్లో మీ ఆధార్ కార్డుని అట్లే జాబ్ కార్డుని కేవైసీ చేసుకోవాలనే నిబంధనని తీసుకొచ్చారు. ఇట్లా కొత్త కొత్త నిబంధనలు తీసుకురావడం వల్ల ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ని జాబ్ కార్డుని లింక్ చేయడం వల్ల ఈ దేశంలో ఉపాధి హామీ పనిచేసేటటువంటి వాళ్ళని 7 కోట్ల జాబ్ కార్డుని తొలగించినటువంటి పద్ధతి ఉంది.
అట్లా కేవైసీ పేరు మీద దాదాపు 27 లక్షల జాబ్ కార్డుల్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పనిచేసేటటువంటి కూలీలని జాబ్ కార్డులు ఎత్తేసినటువంటి పద్ధతి ఉంది. అట్లాగే గ్రామాల్లో ఉన్నటువంటి పేద మొత్తం గ్రామాల్ని పట్టణాల అభివృద్ధి పేరు మీద, మండల హెడ్ క్వార్టర్లో అభివృద్ధి పేరు మీద మొత్తం గ్రామాలని పట్టణాల్లో కలపడం వల్ల గ్రామాల్లో అమలు చేసేటటువంటి ఉపాధి హామీ పని పూర్తిగా ఎత్తేసినటువంటి పద్ధతి ఉంది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పట్టణాల పేరు మీద, అట్లాగే మున్సిపాలిటీల పేరు మీద, మున్సిపల్ కార్పొరేషన్ల పేరు మీద కొత్తగా ఏర్పాటు చేసేటటువంటి వాటిలో గ్రామాల్లో కలపడం వల్ల 3,50,000 ఉపాధి జాబ్ కార్డులు రద్దు చేసినటువంటి పద్ధతి ఉంది. తెలంగాణలో 10,000 మంది ఫీల్డ్ అసిస్టెంట్లు పనిచేసేటటువంటి వాళ్ళని 7,000 మందికి కేసీఆర్ ప్రభుత్వం నిర్ద్వందంగా తగ్గించినటువంటి పద్ధతి ఉంది. వీళ్ళు కూడా సరిగా పని చేయించట్లేదని, మస్టర్లు సరిగా వేయట్లేదని, అట్లే పని దినాలు పెంచట్లేదనే పేరు మీద కొర్రీలు పెట్టి వాళ్ళ ఉద్యోగాల్ని తీసేయాలనేటటువంటి ప్రయత్నం చేసింది. కానీ వాళ్ళ ఉద్యోగాలు నిలబెట్టాలని ఈ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేసి తిరిగి తొలగించినటువంటి దాదాపుగా 3,000 మందిని ఫీల్డ్ అసిస్టెంట్లను పైన తొలగించాలనేటటువంటి ఆలోచన చేస్తే, తొలగించాలని ఆలోచన చేసినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు తిరిగి అది తీసుకోవాలనే డిమాండ్ మీద ఈ రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమాన్ని చేసి తిరిగి ఉద్యోగాల్లో పెట్టించినటువంటి చరిత్ర ఎవరికైనా ఉందంటే అది వ్యవసాయ కార్మిక సంఘం సిఐటి తప్ప ఈ రాష్ట్రంలో ఎవరికి లేదనేది మనం సగర్వంగా చెప్పొచ్చు. కాబట్టి కార్మికుల హక్కుల్ని అట్లాగే పేదల హక్కుల్ని ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం తీసేయాలనేటటువంటి ఆలోచన చేయాలి. అట్లాగే రాజ్యాంగం కల్పించినటువంటి అనేక హక్కుల్ని ఈరోజు తొలగించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు బీహార్లో భారత రాజ్యాంగం ప్రకారం మనకి ఓటు వేసేటటువంటి హక్కు ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి ఉంది. కానీ బీహార్లో మీ తల్లిదండ్రుల పేర్లు, మీ తల్లిదండ్రుల పుట్టిన డేట్ ఆఫ్ బర్త్లు, అట్లాగే మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వలస వచ్చారని చూపిస్తేనే మీకు ఓటు వేసేటటువంటి అవకాశం ఉంటుందని మొత్తం ప్రత్యేకమైనటువంటి ఓటర్ల సవరణ చట్టాన్ని ఒకదాన్ని తీసుకొచ్చి ప్రత్యేక ఓటర్ల